కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో 20 అధ్యాయంలో 38వ ప్రకరణంలో 51వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. 32 అహోరాత్రములు సైనిక మాసము, 35 అహోరాత్రము అశ్వపోషకముల మాసము, 40 అహోరాత్రములు గజపోషకుల మాసము, 2 మాసములు ఒక ఋతువు, శ్రావణ పోష్ట పదములు వర్ష ఋతువు, అశ్వయుజ కార్తీకములు శరత్తు, మార్ఘి శీర్ష పౌరుషములు హేమంతము, మాఘ ఫాల్గుణములు శిశిరము, చైత్ర వైశాఖములు వసంతము, జ్యేష్ఠ మాలియాషడములు గ్రీష్మము, ఉత్తరాయణము శిశిరముతో ప్రారంభించుచున్నది. దక్షిణాయమున వర్ష ఋతువుతో ప్రారంభమగుచున్నది. 2 ఆయనములు ఒక సంవత్సరము, 5 సంవత్సరములు ఒక యుగము. సూర్యుడు దినములో 1/60 భాగము హరించుచు ఋతువుల్లో ఒక దినము నష్టపరుచుతున్నాడు. చంద్రుడు కూడా ఇట్లే చేయుచున్నాడు. ఇట్లు 2.5 సంవత్సరములు కోక పర్యాయము వారొక అధిక మాసమున కల్పించుచున్నారు. అందులో మొదట గ్రీష్మములో, రెండవది 5వ సంవత్సరములో అంతమందనే వంచుతున్నది. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధికారమును దేశకాలమును అను 20వ అధ్యాయం.